లోపల చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
అరే రామ, ఇట్లా లేట్ చేస్తారు.
మొత్తం శ్రీచక్రాలే ఇక్కడ ఎటు చూసినా
అన్నిటి మీదే వచ్చాను. అదే జస్ట్ చెయ్యాలి.
వాలేస్తారనమాట. మొత్తం అన్ని శ్రీచక్రాలే. అబ్బా అదిగో
ఓకే, వెళ్ళిపోదాం. ఇది జ్వాలది లింగాలు ఎక్కడ ఉన్నాయి?
ఏంది అదంతా?
శ్రీచక్ర మహాలయం తొమ్మిది అడుగుల పంచలో శ్రీచక్ర
శ్రీచక్ర మహాలయంలోనికి శ్రీచక్రాలు, ఇరవై రెండు శివలింగాలు, రెండు వందల యాభై ఎనిమిది శ్రీచక్రాలు దర్శించుకున్నా.
అంతే. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బండి ఖాళీ ఉంటుందా? ఇక్కడ బండి ఆడితే మళ్ళీ బండి ఇసి పెడతాను ఖాళీ ఉంటుంది
ఇప్పుడు ఇడిచిపెట్టాడు, అయిపోయింది. ఇప్పుడు ఏడా ఇంకా
అన్నాడు అన్నాడు. లాస్ట్ అమ్మవారి దగ్గర ఇసి పెట్టిండు చూడు, బయట ఖాళీ పోతాంట.
ఇంత ఇంత టైం అయిన తర్వాత మళ్ళీ మనల్ని ఎక్కించుకొని వెళ్తాడు.
ఎక్కుతాడు ఎక్కుతాడు.
దర్బార్ అంట ఇది. కమాన్ కమాన్ లోపలికి వెళ్ళాలా? ఎలాగైనా ఎంట్రన్స్ ఎలాగే. అయ్యో ఈ లోపలికి వెళ్ళాలి. జలలింగాలు అన్నీ ఇదిగో మొత్తం ఉన్నదిగా జలలింగాలు. అగో పదకొండు జలలింగాలు సన్నిధానంలోనికి రెండు వందల ముప్పై రెండు శివలింగాలు, ఆరు శ్రీచక్రాలు చూడడానికి అపార పుణ్యం పొందండి, పుణ్యం పొందండి. చూడిగా ఎట్లున్నదో.
ఇదేదో పని జరుగుతున్నట్టుంది, ఇంకా నీళ్ళు లేవు. ఇగో మొత్తం ఓపెన్ ప్లేస్లో ఉంది. పద ఇట్లా వెళ్ళి అట్లా తిరుక్కొని వచ్చేద్దాం. ఇవన్నీ లింగాలే. ఇక చూడండి ఎంత పెద్ద లింగం ఉన్నది ఇక్కడ.
నీళ్ళు అయిపోయి ఇదే శివ, నీకు ఏ రాశి ఉందో ఆ రాశి తర్వాత చేయాలి. కన్యా రాశి అని కృతికా నక్షత్రం,
రోహిణి నక్షత్రం
రోహిణి నక్షత్రం ఉంది. ఏం రోగం ఉంటాయని చెప్పాలి. మృగశిర, మేషరాశి.
చూడండి, ఇది జలలింగాలు అనమాట. ఇది మొత్తం జలలింగాలు. ఈ లోపల మొత్తం వాటర్ నింపేసి ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏదో వర్క్ జరుగుతుంది, అందుకే నీళ్ళు వేయలేదు, నీళ్ళు నింపలేదనమాట. ఇదిగోండి మొత్తం లింగాలే. అమ్మో ఇదిగోండి మధ్యలో ఇక్కడ అమ్మవారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
దర్శనం చేసుకోవాలి.
ఇదిగోండి ఈ సెంటర్లో వాటర్ ఉంటుంది, ఈ వాటర్ మధ్యలోనే ఇగో అన్ని లింగాలే ఇక్కడ. ఇగో లైన్గా ఇదిగోండి.
ఇవన్నీ నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి. అందుకే జలలింగాలు వస్తాయి. అప్పుడు వీళ్ళ భోజనాలు అవుతుంది. వీళ్ళ వాటర్ పార్టీకి పెట్టి వీళ్ళ భోజనాలు అవుతాయి. నేను ఇప్పుడు అటు బయట చేస్తాను.
అదేగా
ఏదో పూజలు చేపిస్తాను శివరాత్రి ఎప్పుడు వాడ స్వామీజీ వచ్చి చేపిస్తాడు.
అసలు ఎప్పుడూ ఇన్ని లింగాలు ఇన్ని రకాల లింగాలు చూడలేదు ఎక్కడ. అద్భుతం అసలు ఇది. మనం ప్రతి లింగాన్ని టచ్ చేయొచ్చు, పూజ చేసుకోవచ్చు, కోరిన కోరికలు తీర్చుతాయా.
Hundred percent. ఇక్కడ అన్ని రాశుల వారి లింగాలు ఉన్నాయన్న.
ఇక్కడ మళ్ళీ సాయిబాబా, షిరిడి సాయిబాబా సన్నిధానం ఇక్కడ. లింగాలు.
ఇది ఒక ఫోటో తీద్దాం.
ఫోటోలు కావాలనా?
మొత్తం ఇది ఒక ఫోటో తీ.
బోర్డులు బోర్డులు ఉన్నాయండి.
సోమనాథ్ శ్రీశైలం,
ఇదిగోండి, ఇవన్నీ జ్యోతిర్లింగాలే. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇది చూడండి,
త్రయంబకేశ్వర్. పోయినా నాసిక్ పోయినా కదా,
ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం, శ్రీశైలంలో లింగం అనమాట ఇది.
స్టార్టింగ్లో పోయినా.
శ్రీశైలం ఉందంట.
అది
ఇదే ఇదేందండి వెరైటీగా ఉంది లింగము అంటే అక్కడ
ఇది కేదార్నాథ్ అట్లనే ఉంటుంది. బద్రి కేదార్నాథ్ లేదా బద్రి అక్కడ సైడ్ ఉంటుంది.
ఇదే ఆకారంలో ఉంటుందా?
ఇది ఆకారం ఉంటుంది.
అదేంది అట్లా?
వీపు స్వామి వీపు.
ఆహా,
శృంగేశ్వర్ మహారాష్ట్రది, ఉత్తరాఖండ్ హిమాలయాలు ఉంటుంది.
అదే విచిత్రంగా ఉంది. మెల్లిగా
మహాకాళేశ్వర్
త్రయంబకేశ్వర్.
గుజరాత్,
ఇదిగోండి ఈ ఆకారంలో ఉంటుంది లింగం అనమాట అక్కడ మహారాష్ట్రలో.
జార్ఖండ్ అనేది జార్ఖండ్
శ్రీశైలం,
కాశీ,
మహాకాళలింగేశ్వర, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఇగో మధ్యప్రదేశ్లో శివయ్య ఇట్లా ఉంటాడు అనమాట. ఈ ఆకారంలో సేమ్ ఇదే ఇట్లా ఉంటాడు అనమాట.
కాశీ.
ఓంకారలింగేశ్వర్, మధ్యప్రదేశ్. ఇదిగోండి విశ్వనాథ లింగేశ్వర్, కాశీ, ఉత్తరప్రదేశ్.
ఇట్లా పోయి అట్లా వద్దామా? హలో, ఇట్లా పోయి అట్లా వద్దాం. మరి
ఇదిగోండి వైద్యనాథ లింగేశ్వర్, జార్ఖండ్ది. ఇగో జార్ఖండ్లో శివయ్య ఇట్లా ఉంటాడు లింగం. నెక్స్ట్ వచ్చేసి ఇగో భీమశంకేశ్వర లింగేశ్వర్, మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఇగో శివయ్య ఇలా ఉంటాడు. నెక్స్ట్ సాయిబాబా పెట్టారు ఇక్కడ. ఇదిగోండి ramaneswaram, తమిళనాడు. తమిళనాడులో శివయ్య ఇలా ఉంటాడు అనమాట. ఇదిగోండి ఇదే ఆకారం. ఫోటోలు వద్దన్నా మెల్లగా.
నేను.